Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మనం ఎక్కడ ఉన్నా మన సొంతూరు మన సొంతూరే. ఎప్పటికైనా మనం ఆ ప్రాంతానికి చెందిన వారమే అవుతాం. అందుకే మూలాలు మర్చిపోకూడదు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే ఒక ప్రాంతానికి చెందిన వారు ఆ ప్రాంతీయ భాషను కూడా ప్రేమించడం సహజం. నిజానికి మన సౌత్లో తెలుగువారు అంతగా భాషా పక్షపాతులు కాదు, కానీ తమిళ్, కన్నడ, మలయాళీయులు మాత్రం తమ భాషను అమితంగా ప్రేమిస్తారు. తమ భాష జోలికి వస్తే ఎవరినైనా ఉపేక్షించరు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న హిందీని సపోర్ట్ చేస్తూ తమిళులను ప్రశ్నించిన తెలుగు స్టార్ హీరో పవన్ కళ్యాణ్పై తమిళులు విరుచుకుపడ్డ తీరు, అలాగే నిన్న తమిళ్ నుంచి కన్నడ పుట్టిందన్నందుకు తమిళ స్టార్ హీరో కమల్ హాసన్పై కన్నడిగులు విరుచుకుపడ్డ తీరే నిదర్శనం. మరి అంత భాషాభిమానం ఉన్న వారికి ప్రాంతీయ అభిమానం కూడా ఉంటుంది కదా, ఎలా ఉండకుండా పోతుంది? అందుకే తమ ప్రాంతానికి చెందిన వారు వేరే ప్రాంతాన్ని అభిమానించినా వారు తట్టుకోలేరు. అవును, దీనికి కూడా అనేక ఉదాహరణలున్నాయి. అయితే అందులో కొన్ని ఉదాహరణలు మనం చూస్తే, గతంలో తమిళ స్టార్ హీరో కార్తీ హైదరాబాద్లో జరిగిన ఒక ఈవెంట్లో భాగంగా తెలుగు, తమిళ ఇండస్ట్రీలలో ఏదంటే మీకు బాగా ఇష్టమని యాంకర్ అడిగిన ప్రశ్నకు కార్తీ తెలుగు అని చెప్పినందుకు తమిళులు ఒక రేంజ్లో హర్ట్ అయ్యారు. తర్వాత కార్తీ సినిమాలేవి తమిళ్లో ఆశించినంతగా ఆడలేదంటే మీరు నమ్ముతారా? అంతేకాదు, కార్తీ ఒక రేంజ్లో తమిళ్ సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎదుర్కొన్నారు. ఇక కార్తీ అన్న స్టార్ హీరో సూర్య విషయానికి వస్తే, తన పిల్లల చదువు కోసం అలాగే తన భార్య జ్యోతిక కెరీర్ విషయమై ముంబైకి మకాం మార్చిన సూర్యను కూడా తమిళులు టార్గెట్ చేశారు. దానికి తగ్గట్టే ఒకప్పుడు తమిళ, తెలుగు ఇండస్ట్రీలలో ఒక వెలుగు వెలిగిన సూర్య గత పదేళ్లుగా ఒక్క హిట్ కోసం పడుతున్న కష్టాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇలా ఈ బ్రదర్స్ ఇద్దరూ తమ సొంత ప్రాంతాన్ని మరిచినందుకు తమ ప్రజల ఆగ్రహానికి గురయ్యారు. ఇక ఇప్పుడు రష్మిక వంతు వచ్చింది. నేషనల్ క్రష్ Rashmika Mandanna కర్ణాటక రాష్ట్రం కూర్గు ప్రాంతానికి చెందినది మనకు తెలుసు. కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి డైరెక్ట్ చేసిన సినిమా కిరాక్ పార్టీతో స్టార్ హీరోయిన్గా మారిన రష్మిక తర్వాత తెలుగులో చలో సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పటికే కిరాక్ పార్టీలో తనతో జతకట్టిన రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్న ఈ భామ తెలుగులో చలో సినిమా హిట్ అయి వరుస అవకాశాలు క్యూ కట్టడంతో తన ప్రియుడు రక్షిత్ శెట్టితో జరిగిన ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకుని హీరోయిన్గా తన కెరీర్ కంటిన్యూ చేసింది రష్మిక. ఇక ఆ తర్వాత కాంతారా సినిమా నేను ఇప్పటి వరకు చూడలేదు అని చెప్పినందుకు ఆ cinema hero cum director Rishab శెట్టితో పాటు కన్నడ ప్రజలు రష్మికను తీవ్రంగా ట్రోల్ చేశారు. వాస్తవానికి ఈ రోజు రష్మిక నేషనల్ క్రష్గా ఉంది అంటే దానికి కారణం కిరాక్ పార్టీలో రిషబ్ శెట్టి తనకిచ్చిన అవకాశమని చెప్పాలి. అలాంటిది అన్నం పెట్టిన చేతనే నరికినట్లుగా కన్నడ ఇండస్ట్రీ విషయంలో వ్యవహరించింది రష్మిక. ఇక ఇప్పుడు తాజాగా కుబేరా సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇన్స్టాగ్రామ్ వేదికగా తమిళ భాషపై, ప్రాంతంపై అనవసరపు ప్రేమ కురిపించింది. ఈ పోస్ట్తో మరోసారి కన్నడిగులకు కోపం తెప్పించింది రష్మిక. నిజానికి రష్మిక తమిళ్లో ముచ్చటగా మూడు సినిమాలు కూడా చేయలేదు. విజయ్ కార్తీతో చేసిన రెండు సినిమాలు ఫ్లాప్ అవ్వగా ఇప్పుడు వస్తున్న కుబేరా తమిళ్లో రష్మికకు మూడవ సినిమా. అలాంటిది తమిళనాడు ప్రాంతంపై, తమిళ భాషపై రష్మిక చూపిస్తున్న ప్రేమను మన తెలుగు భాషలో చెప్పాలంటే ఏ ఎండకు ఆ గొడుగు అంటారు. ఇక్కడ మరో విషయం కూడా మనం గుర్తించాలి. రష్మికకు కన్నడ ఇండస్ట్రీ అవకాశం ఇస్తే తెలుగు ఇండస్ట్రీ స్టార్ని చేసింది. ఇక హిందీ ఇండస్ట్రీ చావా లాంటి బిగ్గెస్ట్ హిట్ ఇచ్చింది. మరి గతంలో ఈ మూడు ఇండస్ట్రీస్ ఉన్న ప్రాంతాలపై అలాగే భాషలపై రష్మిక ఎందుకు ఏ పోస్ట్ పెట్టలేదో మరి. మొత్తంగా రష్మిక ఎవ్వారం చూస్తుంటే కన్నడ ప్రజలకు కోపం తెప్పించే ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవట్లేదనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి.